కోటేశ్వర. నా పేరు కోటేశ్వర అండి. మా మిస్సెస్ పేరు మీద ఫిష్ ఆంధ్ర గవర్నమెంట్ సబ్సిడీ వచ్చింది. అంటే రెస్టారెంట్ పెట్టుకోండి. దీనిలో మనకు అన్ని సీ ఫుడ్ కి సంబంధించి ఫ్రైస్, టిక్కాస్, బిర్యానీ ఐటమ్. అదే ఫ్రైస్, టిక్కాస్, బిర్యానీ, సీ ఫుడ్ సంబంధించి. కడప జిల్లాలోనే ఇది రెండో బ్రాంచ్. మొదట కడపలో బ్రాంచ్ వచ్చింది, సెకండ్ బ్రాంచ్ జిల్లా మొత్తంలో. టైమింగ్ మార్నింగ్ 9 నుంచి నైట్ 9 వరకు. మనకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. బిర్యానీ ఐటమ్స్. ప్రొద్దుటూరు కొర్రపాడు రోడ్, భగత్ సింగ్ కాలనీ, కొర్రపాడు రోడ్.
ప్రవీణ్ కుమార్. మా చెల్లెలు మరల విజయరాణి పేరు మీద ఫిష్ ఆంధ్ర స్కీమ్ గవర్నమెంట్ అప్రూవల్ చేసింది. ఈ స్కీమ్ నుండి గవర్నమెంట్ మాకు ఒక సబ్సిడీలో డిస్ట్రిక్ట్ గవర్నమెంట్ బ్యాంక్ నుండి లోన్ తీసుకొని ఈ హోటల్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా మంది హెల్ప్ చేశారండి. ఫిషరీ డిపార్ట్మెంట్ నుండి ఎఫ్డిఓ, డీడీ ప్లస్ ఫీల్డ్ ఆఫీసర్, డీసీ teacher, DCC bank manager, chairman Johnson madam, plus చాలా మంది హెల్ప్ చేశారండి ఈ ప్రోగ్రామ్కి. ఈ స్కీమ్ కోసం చాలా రోజుల నుంచి మేము చాలా కృషి చేశాము. సో చాలా అప్రూవల్ చాలా రోజుల నుండి మేము ఈ ఫైనల్ గా అప్రూవల్ చేసినందుకు కలెక్టర్ గారి, కడప జిల్లా కలెక్టర్ గారికి, ఫిషరీ డిపార్ట్మెంట్ డీడీ గారికి అండ్ లోన్ అప్రూవల్ చేసిన ఝాన్సీ మేడం గారికి, కార్పొరేట్ గారికి, మరీ ముఖ్యంగా ఈ రోజు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు ఇక్కడికి వచ్చి మాకు ఆశీర్వదించి మా షాప్ ఓపెన్, రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు. ఆయన మేము అడగగానే కాదనకుండా ఒకే ఒక మాటలో చెప్తే, సార్ ఇట్లా ఇన్విటేషన్ ఉంది, ఓపెనింగ్ ఉంది రండి అంటే ఒకే మాటలో ఆయన మమ్మల్ని అర్థం చేసుకొని వచ్చేస్తానమ్మా మీరు ఏంటి మాకు వచ్చి ఇక్కడికి వచ్చి బ్లెస్ చేసి మాకు ఇక్కడికి వెళ్ళారండి. చాలా thank you sir, thank you very much for your thank you, thank you very much sir. ఇక్కడ మాకు కొర్రపాడు రోడ్డు ఆర్ఎంపి బంగ్లా దగ్గర ఆపోజిట్ లో ఫిష్ ఆంధ్ర రెస్టారెంట్. ఇక్కడ అన్ని ఇక్కడ చూసారా, momos, ice creams, rolls, variety variety items అన్ని ఇక్కడ మేము సేల్ చేయగలుగుతాం. ఇక్కడ చాలా మెటీరియల్ ఉన్నాయి, టేస్ట్ గా ఉంటుంది. కడప జిల్లాలో ఇది రెండో బ్రాంచ్. కడపలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఒక బ్రాంచ్ ఉంది, ఇది రెండో బ్రాంచ్ కడప జిల్లాలో. మన టోటల్ గా స్టేట్ ఆంధ్రప్రదేశ్ లో ఒక 10 బ్రాంచెస్ ఉంటాయి. దీనికి హెల్ప్ చేసిన చాలా అంటే చాలా మంది, చాలా ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you very much.